కాకినాడ నగరపాలక సంస్థ 42వ డివిజన్ స్వామినగర్ పరిసర ప్రజల రాకపోకలకు పక్కా వంతెన నిర్మించాలని సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామినగర్ ప్రాంతం 2015లో కాకినాడ నగరపాలక సంస్థలో విలీనమైందని, నగరానికి స్వామినగర్ ప్రాంతానికి తూరల వంతెన నిర్మించి చాలా కాలమైందన్నారు. గతంలో వంతెన ఐరన్ గ్రిల్ పాడైనప్పుడు ఇంద్రపాలెం మన ఊరు మన బాధ్యత సంస్థ వారు రిపేర్ చేయించారని, ప్రస్తుతం వంతెన రిపేర్ వల్ల రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉందన్నారు. స్వామినగర్ నుండి విద్యార్థులు కాకినాడకు వచ్చి చదువుకుంటారని, స్వామినగర్ పరిసర ప్రాంతాలు కూడా ఇటీవల అభివృద్ధి చెందడం వలన వంతెనపై ట్రాఫిక్ పెరిగిందన్నారు. వంతెన రిపేర్ వల్ల ట్రాఫిక్కి అంతరాయం జరుగుతుందని, ప్రమాదకరంగా కూడా ఉందన్నారు. అదేవిధంగా వంతెనకు ఇరువైపులా అపారిశుద్ధ్యం తాండవిస్తోందని అన్నారు. నగరపాలక సంస్థ కమిషనర్ వారు స్పందించి యుద్ధ ప్రాతిపదికన స్వామినగర్ ప్రాంతానికి పక్కా వంతెన నిర్మించాలని సిపిఎం విజ్ఞప్తి చేస్తోందన్నారు.
కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో 42వ డివిజన్ స్వామినగర్ ఉన్నది. ఈ స్వామినగర్ని కాకినాడని కలుపుతూ గోదావరి కాలువ పైన తోరల వంతెన వేసుకోవడం అనేది చాలా కాలం క్రితం జరిగింది. ప్రస్తుతం స్వామినగర్ ఆ చుట్టుపక్కల పరిసరాల్లో పెద్ద ఎత్తున జనాభా పెరిగారు. తోరల వంతెన రిపేర్లకు గురై చాలా ప్రమాదకరంగా ఉంది. గతంలో కూడా ఆ బ్రిడ్జి అంచులు పాడైపోయినప్పుడు మన ఊరు మన బాధ్యత అనే స్వచ్ఛంద సంస్థ వారు రిపేర్ చేయించడం జరిగింది. తాజాగా ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఒక ఆటో వెళ్తే అటువైపు వచ్చే టూ వీలర్స్ కూడా ఆగిపోయి రావాల్సి వస్తుంది. దీనివల్ల ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం కలుగుతుంది. రెండో వైపు అనేక మంది స్వామినగర్ విద్యార్థులు కాకినాడ గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్ వైపు చదువుకోవడానికి వస్తూ పోతూ ఉంటారు. ఆ బ్రిడ్జి అంచులన్నీ కూడా ప్రమాదకరంగా ఉన్నాయి. నగరపాలక సంస్థ అధికారులు ప్రత్యేకమైన దృష్టి సారించి యుద్ధ ప్రాతిపదికన స్వామినగర్ వంతెనని పక్కా వంతెన నిర్మించాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మైకా సంచుల్లో పువ్వులు రకరకాల పత్రాలు పెట్టి ఆ వంతెన దగ్గరే పడేయడం వల్ల మొత్తం నీరంతా కూడా స్టాగ్నేట్ అయిపోయి మురికిగా తయారయ్యి దోమల కేంద్రంగా తయారైపోయింది. చాలా అపారిశుధ్యం తాండవిస్తుంది. ఇది కాకినాడకి ఎంట్రన్స్లో ఉన్నటువంటి డివిజన్ 42వ డివిజన్ స్వామినగర్. దయచేసి నగరపాలక సంస్థ కమిషనర్ వారు, ఇతర సంబంధిత శాఖ అధికారులు స్పందించి స్వామినగర్ని పక్కా వంతెన నిర్మించాలని, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రజలకు సౌకర్యం కల్పించాలని, పారిశుధ్యాన్ని కూడా మెరుగుపరచాలని సిపిఎంగా విజ్ఞప్తి చేస్తున్నాం.